అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, రేషన్‌కార్డ్ ప్రాతిపదికన 500 రూపాయల గ్యాస్ బండ. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలక్ష్మి పథకంలో భాగమైన 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ పంపిణీకి లబ్ధిదారుల ఎంపికపై పౌర సరఫరాల శాఖ ప్రభుత్వానికి తాజా ప్రతిపాదనలు అందించినట్లు సమాచారం. దీని ప్రకారం రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్నవారికే ఈ పథకంలో లబ్ధిదారులుగా ఎంపిక చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సిలిండర్ల దుర్వినియోగం కాకుండా లబ్ధిదారుల బయోమెట్రిక్ తీసుకోవాలనే నిబంధన ప్రతిపాదించినట్లు తెలిసింది. 6 గ్యారంటీలను 100 రోజుల్లోగా అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ పథకానికి రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకునే యోచనలో ఉన్నట్లు సమాచారం. రేషన్ కార్డుతో నిమిత్తం లేకుండా అర్హులను ఎంపిక చేయాలన్న ప్రతిపాదన ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చడానికి చాలా సమయం పడుతుందని తెలిసింది. ముఖ్యమంత్రి Revanth Reddy కలెక్టర్లతో ఆదివారం నిర్వహించే కాన్ఫరెన్స్లో ఈ అంశంపై చర్చించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని, రేషన్ కార్డుల సంఖ్య 89,98,000 కాగా గీవిటప్లో భాగంగా 4,20,000 మంది రాయితీని వదులుకున్నారు. వీరిని మినహాయిస్తే 85,79,000 మంది లబ్ధిదారులుగా ఉంటారు. అయితే రేషన్ కార్డ్ డేటాబేస్లో మ్యాపింగ్ అయిన గ్యాస్ కనెక్షన్ల సంఖ్య 63,60,000గా ఉంది. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ను 340 రూపాయల రాయితీ అందుతుంది. మొత్తం కనెక్షన్లలో ఇవి 11,58,000 ఉన్నాయి. రాయితీ సిలిండర్లను సంవత్సరానికి 6 లేక 12 ఇవ్వాలా అనే విషయంలోనూ స్పష్టత రావాల్సి ఉంది. ఇందుకోసం అర్హులైన కుటుంబంలోని సభ్యుల సంఖ్య, గత ఏడాది కాలంలో వాడిన సిలిండర్ల సంఖ్య వంటి అంశాలను పరిగణలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు ఓ అధికారి తెలిపారు. రాష్ట్రంలో ప్రతి నెల సిలిండర్ రీఫిల్లింగ్ చేసుకునేవారు 44% మంది మాత్రమే ఉన్నారు. కొత్త కార్డులు పొందేవారికి ఈ పథకం వర్తింపజేస్తారని చెబుతున్నారు. కొత్త గ్యాస్ కనెక్షన్లను పరిగణలోకి తీసుకోవద్దని పౌర సరఫరాల శాఖ ప్రతిపాదించినట్లు సమాచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.